Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఎస్ ఎగ్జాక్ట్లీ మీరు చూసినట్టు ఈ తమ్నేల్ టైటిల్లో ఉన్నట్టు మీరు అనొచ్చు, ఆ టైటిల్ ఏంది అలా పెట్టారు, గంభీర్ గెలిపిస్తున్నాడు కదా, మొన్న ఆస్ట్రేలియాతో కూడా మ్యాచ్ గెలిచాం కదా, అయినా మీరు అలా ఎందుకు అంటున్నారు అని మీరు చెప్పొచ్చు. మ్యాచ్లు గెలుస్తున్నాం అండి, కాదంటల్లా, మ్యాచ్లు గెలుస్తున్నాం. కానీ సీనియర్ ప్లేయర్లైన రోహిత్ శర్మ కావచ్చు, విరాట్ కోహ్లీ కావచ్చు, అశ్విన్ కావచ్చు, వీళ్ళపైన ఎలాంటి పాలిటిక్స్ నడుస్తానికి కారణం గంభీర్ కాదా? సరే అది పక్కన పెడదాం. టీం కూర్పు ఇప్పుడు ఫైనల్ లెవెన్ సెలెక్ట్ చేస్తారు, ఒక పర్ఫెక్ట్ బ్యాటింగ్ ఆర్డర్ ఉంటుంది. ఎప్పుడన్నా గతంలో కూడా పాత రోజుల్లో అప్పుడప్పుడు సిక్స్త్ ప్లేస్ లో ఒక ఎవరన్నా ఒక ఫిఫ్త్ లేదా సిక్స్త్ ప్లేస్ లో వచ్చే బ్యాట్స్మెన్ ని పిన్స్ హిట్టర్ అని చెప్పి వన్ డౌన్ లో పంపించేవాళ్ళు. ధోని కూడా అలా వన్ డౌన్ లో క్లిక్ అయిన క్లిక్ అయ్యి షైన్ అయ్యి బయటకు వచ్చిన ప్లేయరే, అందరికి తెలిసిన విషయం అది. అప్పుడు వైజాగ్ లో జరిగిన మ్యాచ్. ఆ తర్వాత గ్రెగ్ చాపెల్ కోచ్ అయిన తర్వాత మొత్తం టీమిండియాను అస్తవ్యస్తం చేసి పడేసాడు. ఒకనొక సందర్భంలో అయితే ఓపెనింగ్ బౌలింగ్ షేవాక్ ఇచ్చేవాడు, సచిన్కి ఇచ్చేవాడు, ఓపెనింగ్ బ్యాటింగ్ ఇర్ఫాన్ పఠాన్ పంపించేవాడు, బ్యాటింగ్ ఆర్డర్ ఇష్టానుసారం మార్చేసేవాడు. టీం కూర్పు గానీ టీం యొక్క ఫైనల్ లెవెన్ గానీ పిచ్చి పిచ్చిగా మార్చేసి టీమిండియా మొత్తం గందరగోళం అయిపోయే పరిస్థితులు తీసుకెళ్ళిపోయాడు గ్రెగ్ చాపెల్. ఆ తర్వాత ఇప్పుడు గంభీర్ కూడా అదే రూట్లో పనిచేస్తున్న నాకు అర్థం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు గమనిస్తే ఈ మధ్య కాలంలో టీ ట్వంటీలు కావచ్చు, వన్డేలు కావచ్చు, బ్యాటింగ్ ఆర్డర్ ఇష్టానుసారంగా ఉంటుంది. సంజు శాంసన్ ఒక మ్యాచ్ ఓపెనింగ్ వస్తాడు, ఇంకో మ్యాచ్ వన్ డౌన్ వస్తాడు, ఇంకో మ్యాచ్ త్రీ డౌన్ వస్తాడు. మొన్న మ్యాచ్ లో అయితే పదకొండో ప్లేయర్ గా వచ్చాడు మొన్న ఒక మ్యాచ్ లో అయితే. సూర్యకుమార్ యాదవ్ అంతే, వన్ డౌన్ వస్తాడు, టూ డౌన్ వస్తాడు, పదకొండో ప్లేయర్ గా వస్తాడు ఒక మ్యాచ్ కి. అసలు నిన్న జరిగిన ఆస్ట్రేలియా మ్యాచ్ లో హైలైట్ పాయింట్ ఏంటంటే ఇండియా టీమ్ లో ఆ ప్లేయింగ్ లెవెన్ లో ఉన్న కీలకమైన స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్. వాషింగ్టన్ సుందర్కి ఒక్క ఓవర్ బౌలింగ్ ఇవ్వలేదు. ఇదే అన్యాయం, నాకు అర్థం కాలేదు. ఇదేమి స్ట్రాటజీ? అభిషేక్ శర్మకి బౌలింగ్ ఇచ్చారు, ఒక ఓవర్లో పదమూడు రన్స్ కొట్టారు అభిషేక్ శర్మని, పదమూడు పద్నాలుగు కొట్టారు. మరి అభిషేక్ శర్మకి బౌలింగ్ ఇచ్చినట్టు ఇచ్చినప్పుడు management Washington Sundar professional bowler నాయన, ఆయన ప్రొఫెషనల్ బౌలర్ వాషింగ్టన్ సుందర్. అలాంటి బౌలర్ కి బౌలింగ్ ఇంపార్టెంట్ ఒక్క ఓవర్ కూడా. బ్యాట్స్మెన్ గా రాణించాడు వాషింగ్టన్ సుందర్, వెరీ గుడ్, నేను కాదంటలేదు. ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్, అది కూడా నేను కాదంటలేదు. కానీ ఒక professional spinner, number one spinner అతను ఇండియాలో, ఆయనకి బౌలింగ్ ఎవరు? అదే హర్షిత్ రాణాని తీసుకొచ్చి మాత్రం బ్యాటింగ్ ఇస్తారు, బౌలింగ్ ఇస్తారు, మీ ఇష్టం వచ్చిన ప్లేస్లో ఆడిస్తారు. రేపటి రోజున ఇదే గంభీర్ ఇంకొంతకాలం కొనసాగితే అదే హర్షిత్ రాణా కెప్టెన్సీ కూడా ఇవ్వచ్చు, ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎన్నో ఇన్నింగ్స్ లో ఫెయిల్ అయితేనే ఉన్నాడు, స్టిల్ గిల్ని టీ ట్వంటీలో కంటిన్యూ చేస్తున్నారు. జైస్వాల్ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆడేటోళ్ళు, జితేష్ శర్మ, జైస్వాల్, నితీష్ రెడ్డి, ఇలా చితక్ కొట్టేవాళ్ళు, పిచ్చి కొట్టు కొట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి టీంలో చోట్లేదు. అదే సూర్యకుమార్ యాదవ్, అదే ముప్పై ఏళ్ళ ముప్పై ముప్పై రెండు ఏళ్ళ సంజు శాంసన్, వీళ్ళకి పదే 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 ఎందుకు ఛాన్సులు ఇస్తున్నారు? షమీని పక్కన పెట్టేశారు. మొన్న అయితే ఫస్ట్ మ్యాచ్ లో అర్షదీప్ సింగ్ కి బౌలింగ్, అసలు అర్షదీప్ సింగ్ ఫైనల్ లెవెన్ లో తీసుకోలేదు. సెకండ్ మ్యాచ్ రెండు వికెట్లు తీసిన కుల్దీప్ యాదవ్ థర్డ్ మ్యాచ్ లో తీసుకోలేదు. పదకొండు మంది ఎవరెప్పుడు బ్యాటింగ్కి వెళ్తారో, ఎవరెప్పుడు బౌలింగ్కి వెళ్తారో, ఎవరెప్పుడు టీంలో ఉంటారో, ఎవరేం చేయాలో ఎవరికి అర్థం కావట్లేదు. అసలు ఒక ప్లానింగ్ లేకుండా, ఒక విధానం లేకుండా, ఓ పద్ధతి పాడు లేకుండా ఏం చేస్తున్నాడు గౌతమ్ గంభీర్ నాకైతే అర్థం కావట్లేదు. మ్యాచ్లు గెలుస్తుండొచ్చు మనం టెంపరీగా, కానీ మొన్న ఆస్ట్రేలియాతో టెస్టుల్లో ఘోరంగా ఓడిపోయాం, వన్డేల్లో ఘోరంగా ఓడిపోయాం, మన టీ ట్వంటీలో ఒక మ్యాచ్ చూసి ఎంత ఘోరంగా ఓడిపోయాం. గెలుపులు వస్తున్నాయి, అది ఎందుకు వస్తున్నాయో దేవుడికి తెలియాలి. కానీ టీంని మాత్రం ఇష్టానుసారంగా బ్యాటింగ్ ఆర్డర్లు మార్చేసి, బౌలింగ్ ఆర్డర్లు మార్చేసి, ప్లేయింగ్ లెవెన్ ఎవరిని పెడుతున్నారో తెలియకుండా మొత్తానికైతే team india మరోసారి గ్రెగ్ చాపెల్ లాంటి ఒక నియంత చేతుల్లోకి వెళ్ళిపోయిందా అనిపిస్తుంది. ఆ నియంత అప్పట్లో ఆ నియంత ఏం చేశాడంటే ఆ మాట వింటలేదని గంగూలీ లాంటి వాళ్ళు పక్కన పెట్టాడు. ఈ నియంత ఏం చేశాడంటే ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి లెజెండరీస్ ని పక్క తెప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో మహేంద్ర అమర్నాథ్ ఒక మాట అన్నారు, team india సెలెక్టర్స్ కానీ కోచ్ కానీ వీళ్ళందరూ ఒక పెద్ద జోకర్లు అన్నాడు ఆయన. ఇప్పుడు నేను కూడా మళ్ళీ అదే మాట అంటున్నా, team India men's team selection board ఏదైతే ఉందో ఆ బోర్డు కానీ కోచ్ కానీ వీళ్ళు ఒక పెద్ద జోకర్లుగా తయారవుతున్నారు india team.